ఏదైనా సరే పర్మిషన్ ఉండాలండి హాస్పిటల్కి, ఇట్లా రన్ చేయకూడదు. ఫస్ట్ ఎయిడ్ అంటే ఫస్ట్ ఎయిడ్ వేరే, ఆర్ఎంపీలు ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నారు. ఒక రూమ్ పెట్టుకొని ఫస్ట్ ఎయిడ్ అని పెడతారు, అంతే.
లెక్క వస్తుంది.
ఒక్క నిమిషం. ఉండేది అది విశ్వాసం.
మీరు ఫైల్ చేసుకోండి. పర్మిషన్ ఉందా DM&HO నుంచి మీకు ఇవన్నీ చేయటానికి?
అంతే, అది ఇక్కడ కింద కింద ఏం రావాలి మేడం. పైన తిప్పుకోవచ్చు అంతే, దారిలో తిప్పు అంతే. అదే అదే.
Okay madam.
Anantapur DM&HO doctor EB Devi. ఇక్కడ రాయదుర్గము నుంచి ఏరియా నుంచి చాలా వరకు ప్రైవేటు అనాథరైజ్డ్ క్లినిక్స్, అనాథరైజ్డ్ వైద్యం జరుగుతూ ఉంది, ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉంది అనేవి రిపీటెడ్ కంప్లైంట్స్ వచ్చాయి DM&HOకి. పబ్లిక్ గ్రీవెన్సెస్లో కూడా ఇవ్వటం జరిగింది. అందువల్ల ఈరోజు ఇక్కడ సర్ప్రైజింగ్గా విజిట్ చేసి కొన్ని హాస్పిటల్స్ని సీజ్ చేయటం జరిగింది. మా దగ్గర నుంచి ఏం పరిమితులు లేవు. తర్వాత వచ్చి ఫస్ట్ ఎయిడ్ అంటే ఫస్ట్ ఎయిడ్ అనేది ఓన్లీ ఫస్ట్ ఎయిడ్ క్లినిక్ అని పెట్టుకుంటారు. ఏదో సింపుల్ వైద్యం చేసి రెఫర్ చేయాలి. ఫస్ట్ ఎయిడ్ యూనిట్ అంటే అదే అనమాట. ఇక్కడ అలా లేదు. చాలామంది ఐవి ఫ్లూయిడ్స్ పెట్టడము, ఇంజక్షన్లు ఇవ్వటం, చంటి బిడ్డల్ని కూడా చూస్తూ ఉన్నారు. అందువల్ల కొన్ని హాస్పిటల్స్ వాళ్ళకి నోటీస్ ఇచ్చి సీజ్ చేయటం జరిగింది.